జాతీయ సమైక్యత దినోత్సవం సందర్భంగా గజ్వేల్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన వంటేరు ప్రతాప్ రెడ్డి. తెలంగాణ జాతీయ సమైక్యత దినోత్సవం సందర్భంగా గజ్వేల్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జాతీయ జెండా పతాక ఆవిష్కరణ చేసిన గజ్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి. అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ సచివాలయంలో తెలంగాణ రాష్ట్రానికి ఏమీ చేయని తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ఎంతో మంది తెలంగాణ వాదులను బలి తీసుకున్న కాంగ్రెస్ ప్రధాన గాంధీ విగ్రహాన్ని తెలంగాణ సచివాలయంలో పెట్టడానికి నిరసిస్తూ గజ్వేల్ పట్టణంలోని తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసిన వంటేరు ప్రతాప్ రెడ్డి. ఈ సందర్భంగా వంటేరు ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు నిజాం ప్రభుత్వం మీద సమైక్యత కోసం, ఐక్యత కోసం పోరాటం చేయడం జరిగిందన్నారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత 1969లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున తెలంగాణలో ప్రత్యేక రాష్ట్రం కోసం ఉద్యమం చేసినప్పటికీ తెలంగాణ రాష్ట్రం ఇవ్వకుండా ఎంతో మంది తెలంగాణ వాదులను బలి తీసుకొని చెన్నారెడ్డితోని ఇందిరాగాంధీ కుట్ర చేసి ఎంతో మంది తెలంగాణ వాదులను బలి తీసుకున్న చరిత్ర కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందన్నారు. తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ 2001లో తెలంగాణ రాష్ట్ర సమితి అనే పార్టీని ఏర్పాటు చేసి ఎంతో మంది మేధావులను, తెలంగాణ వాదులను, యువకులతో, కవులతో, కళాకారులతో అందరినీ ఏకం చేసి చావు నోట్లో తలపెట్టి ఎన్నో ప్రజా ఉద్యమాలు చేపట్టి రాష్ట్రంలోని రహదారులు దిగ్బంధం చేసి కేసీఆర్ ఎన్నో ఉద్యమాలు చేసిన తరువాత 11 రోజుల ఆమరణ నిరాహార దీక్ష చేసి కేంద్ర ప్రభుత్వ మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని 2014లో సాధించి పెట్టారన్నారు. కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఎంతవరకు కృషి చేశారో తెలియజేశారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర ఉనికిని తెలంగాణ రాష్ట్రంలోనే కాదు దేశంతో పాటు ప్రపంచంలో కూడా ఉనికిని చాటి చెప్పారని తెలియజేశారు.
జై తెలంగాణ. తెలంగాణ రాష్ట్రం 1948లో పోరాటం చేసినప్పుడు నిజాం గవర్నమెంట్ మీద సమైక్యత కోసం, ఐక్యత కోసం నాడు పోరాటం చేసి భారతదేశంలో విలీనం చేసుకున్నటువంటి రోజు.
ఆ తర్వాత 69లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి పెద్ద ఎత్తున ఉద్యమం వచ్చినప్పటికీ కూడా ఆ రోజు రాష్ట్రాన్ని బైఫర్కేషన్ కాకుండా చెన్నారెడ్డితోని ఇందిరాగాంధీ కుట్ర చేసి తెలంగాణ రాష్ట్రాన్ని కాకుండా చేసిండ్రు. 2001లో గౌరవనీయులు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి రాజకీయ పార్టీని కూడా ఒప్పించి మెప్పించి 2014 డిసెంబర్ 9వ నాడు మరి తెలంగాణ ప్రకటన వచ్చే విధంగా, తెలంగాణ రాష్ట్రం ఏర్పడే విధంగా గౌరవ కేసీఆర్ గారు కృషి చేసినటువంటి విషయాన్ని మనమందరం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. 2014 నుండి 2024 వరకు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం యొక్క ఉనికిని దేశంలోనే కాకుండా ప్రపంచ దేశాలకు కూడా ఐడెంటిఫికేషన్ తెచ్చినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. తెలంగాణ రాష్ట్రం రాకముందు రైతు ఆత్మహత్యలు, బీడు పొలాలు, ఎండు పొలాలు ఇవన్నీ ఉండేటివి. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఒక దిక్కు కాళేశ్వరం, ఒక దిక్కు మల్లన్న సాగర్, ఇంకో దిక్కు సీతారాముల ఎత్తిపోతల, ఒక దిక్కు బసవేశ్వరం, ఒక దిక్కు పాలమూరు రంగారెడ్డి, రాష్ట్రానికి నలుదిక్కుల ఇరిగేషన్ ప్రాజెక్టులు నిర్మాణం చేసి దాదాపుగా 300-400 టీఎంసీలు రిజర్వ్ ఉండే విధంగా రాష్ట్రాన్ని రూపకల్పన చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. అదే కాకుండా ఫార్మా రంగంలో కానీ, ఇండస్ట్రియల్లో కానీ, మరి అగ్రికల్చర్లో కానీ, అన్నింటిలో కూడా అభివృద్ధిలో కానీ అన్ని రంగాలలో కూడా ముందుకు తీసుకెళ్ళినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు అధికారం కోసం ఇష్టం వచ్చినన్ని హామీలు ఇచ్చి, చెప్పరానని హామీలు ఇచ్చి, ప్రజల్ని నమ్మించి వమ్మించి మోసం చేసి అధికారంలోకి వచ్చిన రోజు నుండి తెలంగాణ ఉనికిని కాపాడలేని పరిస్థితి ఏర్పడ్డది. ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ పోయినా ఏ ప్రభుత్వ లాంఛనాలు, ఏ ప్రభుత్వం యొక్క అధికార ప్రోగ్రాం ఉంటే కూడా అక్కడ కూడా కేసీఆర్ గారిని తిట్టాలి, అక్కడ కూడా కేసీఆర్ మీదనే మాట్లాడాలి, ఆయన పనే కేసీఆర్ తిట్టాలనేటువంటి ఆలోచనతో ముందుకు పోతా ఉన్నాడు. కాబట్టి తెలంగాణ ప్రజలారా ఆలోచించండి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కేసీఆర్ గారు అధికారం ఉన్నప్పుడు ప్రతి రైతు కూడా కోటీశ్వరుడయ్యిండు, ప్రతి రైతు బిడ్డ కూడా ఒక ధనవంతుడయ్యిండు. ఇలా ఈ రాష్ట్రంలో ఏ విధంగా చూసుకున్నా కూడా వెనుకబడిపోయినాం. అన్ని వ్యాపారాలు వెనుకబడ్డాయి, అదేవిధంగా వ్యవసాయ రంగం వెనుకబడ్డది. ఇవన్నింటి కూడా కారణం ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు. మొన్ననే ఢిల్లీలో అగ్రికల్చర్ మినిస్టర్, ఇక్కడ ఉన్నటువంటి అగ్రికల్చర్ సెక్రటరీ రఘునందన్ రావు గారిని పిలిచి, అగ్రికల్చర్ సెక్రటరీ గారిని పిలిచి అవార్డు ఇచ్చి భారతదేశంలోనే నంబర్ 1 తెలంగాణ రాష్ట్రం అగ్రికల్చర్ అని చెప్పినటువంటి ప్రభుత్వం ఢిల్లీలో ఉన్నటువంటి ప్రభుత్వం. దానికి కారణం ఎవరు? కేసీఆర్ కాదా? మరి కేసీఆర్ ఇరిగేషన్ ప్రాజెక్టులు తీసుకురావడం వల్లనే, మిషన్ కాకతీయ తీసుకురావడం వల్లనే పెద్ద ఎత్తున వ్యవసాయ రంగాన్ని ముందుకు తీసుకెళ్ళాం. కాబట్టి వ్యవసాయానికి వెన్నుముక కేసీఆర్, వ్యవసాయ రంగానికి వెన్నుముక కేసీఆర్. అదే కాకుండా భారతదేశంలో హరిత రాష్ట్రంగా హరిత రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. దాదాపు 280 కోట్ల మొక్కలు నాటి ఏ రోడ్డుకి వెళ్ళినా, ఏ గల్లీకి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా పట్టణ ప్రకృతి వనాలు తీసుకొచ్చినాం, పల్లె ప్రకృతి వనాలు తీసుకొచ్చినాం, అడవుల్ని దట్టంగా తయారు చేసినాం, రోడ్లను దట్టంగా గ్రీనరీ తీసుకొచ్చినాం. ఇవన్నీ కూడా కేసీఆర్ గారికి దక్కుతాయి. కాబట్టి తెలంగాణ ప్రజలారా ఆలోచించండి, కేసీఆర్ వైపు నిలబడాలని చెప్పి మీ అందరినీ విజ్ఞప్తి చేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం.
కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.
తెలంగాణ రాష్ట్రంలో సమైక్యతా దినంగా గత కేసీఆర్ గారి ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ రోజు నుండి సెప్టెంబర్ 17ని, సెప్టెంబర్ 17వ తారీఖుని సమైక్యతా దినంగా మనం పాటిస్తూ ముందుకొచ్చాం. ఈ రాష్ట్రంలో ఉండే అన్ని కులాలను, అన్ని మతాలను, అన్ని వర్గాలను కలుపుకపోయే విధంగా బీఆర్ఎస్ పార్టీ ముందుకెళ్తా ఉంది. కొన్ని పార్టీలు రాజకీయ లబ్ధి కోసం రకరకాలుగా మాట్లాడినప్పటికీ ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి తెలంగాణ బిడ్డకు గౌరవించాలన్న సదుద్దేశంతో తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లినటువంటి ఘనత కేసీఆర్ గారిది. 1948లో తెలంగాణ రాష్ట్రం కోసం నాడు నిజాం గవర్నమెంట్లో కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని సమైక్యత రాష్ట్రంగా కలిపినటువంటి రోజు. అదేవిధంగా 1969లో కూడా పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రం బైఫర్కేషన్ కావాలని చెప్పి వేలాది మంది ప్రాణాలు త్యాగాలు చేసినటువంటి లాఠీ దెబ్బలు తిని కేసులు కూడా వెళ్ళినటువంటి రోజులవి. అదేవిధంగా 2001లో కేసీఆర్ గారు ఉద్యమాన్ని చేపట్టి 2001 నుంచి 2014 వరకు నిర్విరామంగా పోరాటం చేసి, అదేవిధంగా ప్రాణాలు సైతం పక్కన పెట్టేసి నిరాహార దీక్ష చేపట్టి మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి 10 సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో ఉండే ప్రతి పౌరుడిని కూడా గౌరవించి ఈ రాష్ట్రం యొక్క ఉనికిని దేశంలోనే కాకుండా ప్రపంచంలోనే గుర్తింపు వచ్చే విధంగా పనిచేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం వాళ్ళు ఏ గవర్నమెంట్ ప్రోగ్రామ్ చేస్తే కూడా కేసీఆర్నో, కేటీఆర్నో, హరీష్ రావునో, లేకపోతే తెలంగాణ వాదులను, తెలంగాణ ఉద్యమకారులను వాళ్ళు తిట్టే తీరును చూస్తూ ఉంటే, మాట్లాడే విధానాన్ని చూస్తూ ఉంటే ఆయనకు తెలంగాణ మీద అవగాహన లేదు. మళ్ళీ సమైక్యవాదం దిశగా అడుగులు వేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చూస్తూ ఉంటే మళ్ళీ సమైక్యం చేసే ప్రమాదం ఉంది. కాబట్టి తెలంగాణ ప్రజలందరూ కూడా తస్మాత్ జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే, తెలంగాణ రాష్ట్రం వచ్చిన నుండి భారతదేశంలో ఒక ఫార్మా రంగంలో కానీ, ఇరిగేషన్లో కానీ, ఎడ్యుకేషన్లో కానీ, మరి అభివృద్ధిలో కానీ అన్ని రంగాలలో కూడా ముందుకు తీసుకెళ్ళినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. తెలంగాణ రాష్ట్రానికి మొన్ననే ఢిల్లీలో ఒక అవార్డు వచ్చింది. తెలంగాణ రాష్ట్రం భారతదేశంలోనే అగ్రికల్చర్లో నంబర్ 1 స్టేటు, కావాల్సినంత మన ప్యాడీ వస్తుంది, మరి అందుకే అవార్డు వచ్చిందంటే దానికి కారణం కేసీఆర్ గారు. కాబట్టి మనం తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా, తెలంగాణ రాష్ట్రంలో ఉండే ప్రతి బిడ్డ కూడా ఆలోచించండి. ఎందుకంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏ విధంగా ముందుకు సాగినాం, ఆ రోజు ఏ విధంగా తెలంగాణ రాష్ట్రం యొక్క రైతాంగం కానీ, ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారవేత్తలు కానీ ఏ విధంగా అందరు కలిసి మెలిసి పనిచేసిండ్రు. మరి ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ కూడా ఆలోచించాలి. మళ్ళీ ఈ రాష్ట్రానికి మహర్దశ పట్టాలంటే, మళ్ళీ ఈ రాష్ట్రం ముందుకు సాగాలంటే మళ్ళీ కేసీఆర్ గారే అధికారంలోకి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఈ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కాంగ్రెస్ ప్రభుత్వం నానా తంటాలు పడి, నానా యాతనాలు పడి, ఇష్టం వచ్చినటువంటి హామీలు ఇచ్చి ఏ హామీని కూడా అమలు చేయకుండా ఇవాళ కేసీఆర్ గారిని తిట్టడమే పనిగా పెట్టుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్.
జై తెలంగాణ, జై కేసీఆర్.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.